స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమంలో భాగంగా జిల్లాలోని ప్రతి గ్రామంలో నాటుదాం ఒక చెట్టు అమ్మ పేరు మీద కింద విరివిగా మొక్కలు నాటాలని జిల్లా కలెక్టర్ విజయేంద్ర బోయి పిలుపునిచ్చారు. గురువారం ఆమె హన్వాడ మండల కేంద్రంలోని కస్తూర్బా గాంధీ బాలికా విద్యాలయంలో నాటుదాం ఒక మొక్క అమ్మ పేరు మీద కేజీబీవీ ఆవరణలో మొక్కలు నాటారు. ఇలాంటి కార్యక్రమాలు జిల్లా అంతటా అన్ని గ్రామాలలో నిర్వహించాలని, మొక్కలు నాటడం వల్ల ఉన్న లాభాలను ప్రతి ఒక్కరికి తెలియజేసి విరివిగా మొక్కలు నాటేలా చూడాలని, మొక్కల వల్ల భవిష్యత్తులో వాతావరణ సమతుల్యంతో పాటు వర్షం సమృద్ధిగా వస్తుందని అన్నారు. డిఆర్డీఓ నరసింహులు, జిల్లా వ్యవసాయ శాఖ అధికారి వెంకటేష్, ఎంపీడీఓ యశోదమ్మ, కేజీబీవీ ప్రిన్సిపల్, ఉపాధ్యాయులు, వ్యవసాయ అధికారి, ఏపీఓ, ఏపీఎం, అంగన్వాడీ కార్యకర్తలు, ఆయాలు తదితరులు పాల్గొన్నారు.
Audio Jungle.